సోషల్ మీడియా సీరియల్స్ ద్వారా కాస్త పాపులారిటీ తెచ్చుకుంటే చాలు, మనమేం చేసినా చెల్లిపోతుంది అనుకుంటారు. అయితే కొన్నిసార్లు మనం చేసిన అతి వల్ల ఊహించని విధంగా రిస్క్లో పడాల్సి వస్తుంది. ప్రస్తుతం ఒక సీరియల్ జంట అలాంటి రిస్క్ను ఫేస్ చేస్తుంది. స్టార్ మా సీరియల్స్తో సూపర్ పాపులర్ అయిన Priyanka Jain Bigg Boss season 7లో కూడా ఫైనల్ వీక్ దాకా వచ్చింది. తన బాయ్ ఫ్రెండ్ శివకుమార్తో ప్రియాంక యూట్యూబ్లో రకరకాల వీడియోలు చేస్తుంది. వీరిద్దరూ కలిసి చేసే ప్రాంక్ వీడియోలకు మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. అయితే లేటెస్ట్గా ఈ ఇద్దరు కలిసి అలిపిరి మెట్ల మార్గంలో పులి వచ్చింది అంటూ ప్రాంక్ చేశారు. కానీ ఆ ప్రాంక్ వల్ల చేసిన హాస్యం కాస్త అపహాస్యమైంది. తిరుమల శ్రీవారి మెట్లు ఎక్కుతూ అది కూడా సీరియస్ ఇష్యూ అయిన పులి మీద ప్రాంక్ చేస్తారా అంటూ చాలా మంది వారిని విమర్శించారు. టీటీడీ కూడా రంగంలోకి దిగి వారి మీద చర్యలు తీసుకుంటుందని చెప్పుకున్నారు. అయితే జరిగిన తప్పు తెలుసుకున్న ప్రియాంక, శివకుమార్ తమ తప్పును ఒప్పుకొని అందరికీ క్షమాపణలు చెప్పారు. మేము అది కావాలని చెయ్యలేదని, అది సరదాగా చేశాం, కానీ అది ఇంతమందిని బాధ పెడుతుందని అనుకోలేదని, మా తప్పుని మన్నించమని, ఇక మీదట మేము అలా చేయమని అన్నారు. అంతేకాదు, మేము కూడా శ్రీవారి భక్తులమే అని, దేవుడి విషయంలో ఇక మీదట ఎలాంటి ప్రాంకులు చేయమని అన్నారు. ఈ క్షమాపణ వీడియోతో వారి మీద టీటీడీ యాక్షన్ తీసుకోవడం ఆపేస్తుందా, లేదా తిరుమల గురించి ఎవరు ఇక మీదట ప్రాంకులు చేయకుండా సీరియస్ రూల్స్ని తెస్తారా లాంటి విషయాలు తెలియాల్సి ఉంది. బిగ్ బాస్ వెళ్ళక ముందే చాలా పాపులర్ అయిన ప్రియాంక సీజన్ 7లో తన ఆటతో అందరినీ మెప్పించింది. అయితే రీసెంట్గా సీజన్ 8లో ఆమె టికెట్ టు ఫినాలే టాస్క్లో మరో కంటెస్టెంట్ మానస్తో అలా వెళ్ళి ఇలా వచ్చింది. ఈ షాక్ వల్ల ఇక మీదట శివకుమార్, ప్రియాంకలు ప్రాంకుల విషయంలో చాలా జాగ్రత్త పడతారని చెప్పొచ్చు.